ఫకీరప్పన్ జాయింట్ సీపీ కామెంట్స్. నగర సిపి రవిశంకర్ ఆదేశాల మేరకు విశాఖ పరిధిలో స్పెషల్ భూ కబ్జాలపై స్పందన కార్యక్రమాల్ని నగర పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒక్క పరిధిలో ఏసీపీలు, డీసీపీలు కేవలం భూ సమస్యలపై ఫిర్యాదు స్వీకరించేందుకు నగర సిపి రవిశంకర్ నియమించారు. పది గంటల ముప్పై నిమిషాల నుంచి ఒకటి వరకు ఫిర్యాదులు తీసుకుని ఫిర్యాదుదారులకి రెండు వారాల గడువు ఇవ్వడం జరిగింది. పద్నాలుగు క్లిష్టమైన ఫిర్యాదులు స్వీకరించడం జరిగింది. ల్యాండ్ గ్రాబింగ్ చేసినట్లు నిరూపణ అయితే వారిపై షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ల్యాండ్ గ్రాబింగ్ అనేది ఒక వృత్తిలా మారిపోయింది. మొదటగా ఫిర్యాదుదారుడు నుంచి సమస్యని గుర్తించడం జరుగుతుంది. పిఎం పాలెం, మధురవాడలో ఎక్కువగా భూ కబ్జాలు జరుగుతున్నాయని అనేక ఆరోపణలు వస్తున్నాయని ఇక్కడికి రావడం జరిగింది.
స్టేషన్ పరిధిలో స్పెషల్ స్పందన ఆన్ ల్యాండ్ గ్రాబింగ్ భూ కబ్జాకు సంబంధించి విశేష స్పందన కార్యక్రమాన్ని ఈరోజు అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒక్క పోలీస్ స్టేషన్ పరిధిలో ఏసీపీలు, అడిషనల్ డీసీపీస్, డీసీపీ మరియు జాయింట్ సిపి స్థాయి అధికారిని ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ యొక్క అధికారిని నియమించి ten thirty to one thirty two o'clock వరకు ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తున్న పిటిషన్స్ అన్ని క్రోడీకరించి దానికి సంబంధించిన పరిష్కారం వన్ వీక్ లేదా టూ వీక్స్ ఇలాగా టైం బౌండ్ మేనర్లో ప్రతి ఒక్క పిటిషన్స్ కూడా పరిష్కారం చూపించమని ఆదేశాల మేరకు ఈరోజు అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ స్పందన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నేను స్వయంగా పిఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో స్థానిక సిఐ గారితో కలిపి పద్నాలుగు పిటిషన్స్, ముఖ్యంగా క్లిష్టమైన పిటిషన్స్ ఇవి కూడా చాలా రోజుల నుంచి పరిష్కారం రాకుండా రెవెన్యూ డిపార్ట్మెంటు, జీవీఎంసీ మరియు మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించిన అతి క్లిష్టమైన కొన్ని కంప్లైంట్స్ కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ వరకు పద్నాలుగు కంప్లైంట్ మేము రిసీవ్ చేసుకున్నాము. ప్రతి ఒక్క పిటిషన్స్ కూడా ఒక అక్నాలెడ్జ్మెంట్ ద్వారా ఇస్తూ ఒక వారము లేదా రెండు వారము, అంటే సింపుల్ మ్యాటర్ ఉంటే విదిన్ టూ డేస్ కూడా, కొన్ని అయితే వెంటనే ఎఫ్ఐఆర్ కూడా ఏమండి చెప్పడం జరిగింది. కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ మన దృష్టికి వస్తే వెంటనే వాళ్ళందరి మీద షీట్స్ ఓపెన్ చేసి ప్రతి భానువారం స్పెషల్గా కౌన్సిలింగ్ చేయమని కూడా స్థానిక సీఐ గారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇచ్చిన పిటిషన్స్ కూడా ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్ కూడా మనం కలెక్ట్ చేసాము. కొన్ని సర్వే రిపోర్ట్ రావాల్సిన అవసరం ఉన్నాయి, కొన్ని సబ్ రిజిస్టర్ రిపోర్ట్ రావాల్సిన అవసరం ఉంది, కొన్ని కోర్టులు లిటిగేషన్స్ పెండింగ్ ఉన్నాయి. సో ప్రతి పిటిషన్స్ కూడా దాన్ని లీగల్గా పరిష్కారం చూపించే దిశగా మేము ప్రామాణిక ప్రయత్నం చేస్తాం.
సార్, ఇందులో పొలిటికల్ ఇష్యూస్ సంబంధించిన ఉన్నాయి సార్.
ఉంటాయి ఈ వచ్చే పిటిషన్స్లో అన్ని రకాలు ఉంటాయి. కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద ఉన్నట్టు వచ్చినాయి, పొలిటీషియన్స్ మీద పిటిషన్స్ వచ్చినాయి, కొంతమంది దీన్నే ఒక ఉద్యోగంగా తీసుకుని ల్యాండ్ గ్రాబింగ్ అనేది ఒక పెద్ద ఒక బిజినెస్ మాదిరిగా చేసే వ్యక్తుల మీద కొన్ని కంప్లైంట్ వచ్చినాయి. కొన్ని ఒక భూమిని నాలుగు ఐదుగురికి అమ్మినట్టు కూడా వచ్చినాయి. సో అన్ని రకరకాల పిటిషన్స్ వచ్చినాయి కాబట్టి ఏదైనా చట్టపరమైన చర్యలు మాత్రం తీసుకుంటాం.
సార్, అదేవిధంగా.
మొదటి అడుగు అంటే ముందు ఏం సమస్యలు ఉన్నాయని మనం గుర్తిస్తున్నాం. గుర్తించిన ప్రతి సమస్యను కూడా ఏ రకమైన పరిష్కారం చూపించాలంటే ఇది inter disciplinary inter departmental cooperation చాలా ముఖ్యం దీంట్లో. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వరకు వస్తే ఏది క్రిమినల్ అది పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తుంది. దీంట్లో మళ్ళీ సివిల్ లిటిగేషన్ పార్ట్ ఉంటే కన్సర్న్ కోర్టుకి వెళ్ళాలని మేము పిటిషనర్స్ చెప్తాము. జీవీఎంసీ సహకారం అవసరం ఉంది, విఎంఆర్డిఏ, రెవెన్యూ డిపార్ట్మెంట్స్. సో ఇలాగా ఇప్పుడు ఒక ప్లాన్డ్ అప్రోచ్గా వెళ్తున్నాం మనం. మొదటిగా సమస్యను గుర్తించడము, సమస్యను గుర్తించి దానికి తదుపరి పరిష్కారం చూపించడం. సో ఈ దిశగా మొదటి అడుగు ఈ స్పెషల్ స్పందన ల్యాండ్ గ్రాబింగ్. మీరు చెప్పినట్టు ముఖ్యంగా పిఎం పాళెం పోలీస్ స్టేషన్ మీద మనము కొంచెము ఈ ఏరియాలో ముఖ్యంగా మధురవాడ ఏరియాలో ఎక్కువ భూ సమస్యలు వస్తు వస్తున్నట్టు మా దృష్టి కూడా వచ్చింది కాబట్టి జాయింట్ సిపి ర్యాంక్ ఆఫీసర్ని సిపి గారు ఈ యొక్క పోలీస్ స్టేషన్ విశేషంగా కేటాయించడం జరిగింది. Thank you.